వన్, మోకాళ్ళ పైకి రావాలి. టూ, చేతులు జోడించండి, చేతులు జోడించండి. విలియం పైకి లే, లేరా, పైకి లేరా. కళ్ళు మూసుకోండి. ఏం బేట కొట్టద్దు, కొట్టద్దు. కళ్ళు మూసుకోండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప కలిగినటువంటి తండ్రి నాయన, మహాగణ మహోన్నతుడ దేవా, నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ రక్షిస్తున్నాను ప్రభా. నాయన గతించిన కాలం అంతటి నుండి దేవా కాచి కాపాడుతాం ప్రభా.
ఏయ్.
నాయన నాయన మా స్థితిలో తండ్రి దేవా నాయన నీకు సజీవ లెక్కలో నడిపిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి దేవా నీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ రక్షిస్తున్నాను ప్రభా. తండ్రి దేవా నాయన, ఈ రోజున ప్రభా నాయన పిల్లలు చక్కగా నేర్చుకోగలిగినట్లు మీరే కృప చూపండి దేవా, సహాయం చేస్తూ రండి ప్రభా. నాయన నీ యందు భయభక్తులు కలిగి దేవా నాయన జీవించినట్లు సహాయం చేస్తూ రండి ప్రభా. నాయన నీ యొక్క మహిమలో ప్రభా నాయన తండ్రి దేవనైనా వారు కొనియాడబడినట్లు సహాయం చేస్తూ రండి ప్రభా. నాయన చక్కగా పాటలు నేర్చుకోగలిగినట్లు తండ్రి ప్రభా. నాయన కంఠ సాహిత్యం నేర్చుకోగలిగినట్లు తండ్రి ప్రభా. నాయన నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లు దేవా నీ యొక్క జయంతిని మధ్య జయంతిని వారు వర్ధిల్లులాగున దేవా మీరే కృప చూపించి సహాయం చేస్తున్నామని ఇటు మీ యొక్క సహాయాన్ని కోరుకుంటూ దేవా ముందున్న సమయాన్ని హస్తాలకు అప్పచెప్పుకుంటూ అడిగి బ్రతిమలాడి యేసు నామమున వేడుకుంటున్నాను మా తండ్రి. పాటలు నేర్చుకుందాం. లేవండి.
ఈనాడి
ప్రేక్షరామ.
ఇంకా
యేసు ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు స్తుతులు పాడెదం. యేసు ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు మరణమంజయించిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతుము రారాజులు.
మరణము జయించిన
ఇంచిన యేసు ప్రభువును ఆరాధించి పూజింతుము రారాజులు.
రాజు స్తుతులు పాడెదం.
ప్రభునకు సమస్తమిచ్చిన సృష్టికర్తకు పాడెదం.
ఏ
చెట్టు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ బుద్ధి కలిగి జీవించను. వా వా వా.
నే బుద్ధులు లేకుండా
రైట్ లెఫ్ట్ జ్ఞానముతో జీవించను.
జ్ఞానముతో జీవి
వా వా వా.
క్యూకటి
కట్టి పనికి నడుము కట్టి ఆహారం నెత్తిన పెట్టి గోడ పెట్టెను.
క్యూకటి పనికి నడుము కట్టి
నడుము కట్టి ఆహారం నెత్తిన పెట్టి గోడ పెట్టెను.
వేసవికాలం కోతకాలం
కోతకాలం కోచుకొనేను, శీతాకాలం కష్టకాలం హాయిగా బ్రతికెను.
వేసవికాలం
శీతాకాలం కోతకాలం కోచుకొనేను, శీతాకాలం కష్టకాలం హాయిగా బ్రతికెను. శకం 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 శకం.
గురపెట్టి నిద్రపోయే
గురపెట్టి నిద్రపో సోమరి మేలుకో, చీమల యొద్దకెళ్ళి బ్రతుకుతా నేర్చుకో.
గురపెట్టి
నిద్రపోయి సోమరి మేలుకో, చీమల యొద్దకెళ్ళి బ్రతుకుతా నేర్చుకో.
బ్రతుకుట. క్యూకటి
పనికి నడుము కట్టి ఆహారం నెత్తిన పెట్టి గోడ పెట్టెను.
క్యూకటి
పనికి నడుము కట్టి ఆహారం నెత్తిన పెట్టి గోడ పెట్టెను.
వేసవికాలం
కాలం కోతకాలం కోచుకొనేను, శీతాకాలం కష్టకాలం హాయిగా బ్రతికెను. శీతాకాలం కోతకాలం కోచుకొనేను, శీతాకాలం కష్టకాలం హాయిగా బ్రతికెను.
వేసవికాలం
శకం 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 శకం.
చక్కని పాపం నీవైనా చక్కని పాపం.
చక్కని బాబు నీవైనా, చక్కని బాబు నీవైనా, యేసయ్య కోరే చక్కని మనసు నీకున్నా.
అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా?
అది
పాపము లేక పవిత్రమై నీలో ఉందా?
దీన మనసు
నే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. దీన మనసునే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ హెచ్చిస్తాడు.
బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ
హెచ్చిస్తాడు.
చక్కని బాబు
నీవైనా, చక్కని బాబు నీవైనా, యేసయ్య కోరే చక్కని మనసు నీకుందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? పాపము లేక పవిత్రమై నీలో ఉందా?
స్తుతి ఆరాధన
పై పైకెళ్ళును, ఆశీర్వాదము కిందికి వచ్చును. స్తుతి ఆరాధన పై పైకెళ్ళును, ఆశీర్వాదము పైకి వచ్చును.
బైబిల్ తీసిన. మన
ప్రభు యేసు గొప్ప దేవుడు,
మనలను
ఎంతో ప్రేమించెను.
ఎట్లా చేసింది తెలుసా? చింపుండు.
మనలను
ఎంతో ప్రేమించెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
బైబిల్ కింద పెట్టు.
తీసుకుంటున్నాడు. అక్క అక్క అక్క.
హోరన్ హోరన్నా.
ఓరన్న.
ఓరన్న, ఓరన్న,
యేసుతో సాటి వేరే
లేరన్నా, లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా, చూడన్నా.
చరిత్రలో
లోనికి వచ్చాడన్నా, వచ్చాడన్నా, పవిత్ర జీవము తెచ్చాడన్నా, తెచ్చాడన్నా.
నేను చూస్తున్నా పోనా?
లోనికి వచ్చాడన్నా, వచ్చాడన్నా, పవిత్ర జీవము తెచ్చాడన్నా, తెచ్చాడన్నా,
ఆది దేవుడు,
ఆది ప్రియుడు,
ఆదుకొనును.
ఆదుకొనును. ఇదిగో ఆదరించు ఆదరించును ఆదుకొనును.
అద్వితీయుడు ఆదరించును ఆదుకొను. ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా.
ఓరన్న యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసే దైవం చూడన్నా చూడన్నా.
చే అయిపోయిందా? గాడ్.
Father Abraham, Father Abraham.
ఉమ్, పాడండి పాడండి.
ఏ తెలుసుగా ఫాదర్ అబ్రహాం తెలుసుగా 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 ఫాదర్ అబ్రహాం పాడమన్నది అక్క. లాస్ట్ కూర్చుని ఉంటా. ఏ బిట్టు ఏడికి దా.
Father Abraham have
Many sons of Father Abraham.
Sons of the Abraham, I am on a day over you.
I you.
Right hand, Abraham, I have many sons, any sons of the Abraham.
Bittu.
I am on the
Go.
you.
Right hand, left hand, right, Father Abraham.
Right hand, left hand. Abraham, I have many sons, any sons of the Abraham.
How many sons? Many sons of the Father Abraham. I am gonna be my are you?
How many days over you? Left hand, left hand, right hand, left hand, right leg.
Left hand, praise the Lord. Right hand, left hand, right leg. Father Abraham.
Abraham, how many sons, any sons of the Abraham?
How many sons? Many sons of the Father Abraham.
How many
పాడకు. Are you? Right hand, praise the Lord. Right hand, left hand, right leg, left leg.
Right leg, left leg.
Father Abraham. How many sons?
How many sons, any sons of the Abraham?
Many sons of the Father Abraham. I am gonna be my so are you?
I am on a days over you.
Right hand, praise the Lord. Right hand, left hand, right leg, left leg.
Right hand, left hand, right leg, left leg. Father Abraham, many sons, any sons of the Abraham?
How many sons? Many sons of the Father Abraham.
I am on
I am gonna be my so are you?
you.
Right hand, praise the Lord.
Sit down. Sit down. Sit down.
రే ముంగళరా నువ్వు కూడా ముంగడు నువ్వు కూడా ముంగడు
కూర్చో.
అన్న పెద్దమ్మ కదా.
మామే నువ్వు సకలు నిలబెట్టు.
ఏమైంది?
ఆ, ఆ, ఉంది పెట్టి ఏమవుతుంది?
రెడీ కావాలా? రెడీ కావాలా? అమ్మ కావాలా? తమ్ముడు కావాలా? పింఛన్ కావాలా? నేను కావాలా? ఎవరు కావాలి పెంచి? పప్ప కావాలా? నువ్వు కానా?
వెనక జర్రా జర్రా.
నాన్ననా?
హోంవర్క్ రాసినావా? ఈడ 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 ఇడికి రారా, ఇడికి రండి.
What
చాక్లెట్ ప్లేస్ చాక్లెట్ బయటికి వెళ్దాం, ఇంటికి వెళ్దాం.
పేరు
అని కొడుతున్నా నువ్వు
ఏమన్నా ఎక్కడ పోయింది
దాని బొమ్మలు
బైబుల్?
ఇంటికి వెళ్తావా? ఇంటికి వెళ్తావా? ఇంటికి వెళ్తావా? యాడ ఇల్లు?
పాటలు మంచిగా పాడిరా పాడిరా. ఈరోజు మనము పోయిన వారము ఆశ్చర్యకరుడు గురించి తెలుసుకున్నాం కదా.
ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో. నాన్న ఏడవకూడదు.
ఆ దేవుడు ఎలాంటి వాడు? ఆశ్చర్యకరుడు.
ఏడిస్తే ఆలోచన చేస్తాడు.
ఈరోజు మనము ఆలోచనకర్త.
ఏడిస్తే ఆలోచించి ఆపేయాలి, ఆపేయాలి.
దేవుడు ఏమై ఉన్నాడు మన పట్ల? ఆలోచనకర్తగా ఉన్నాడు.
బైబిల్లో
ఆలోచనకర్త. ఇక్కడ వినాలి.
అన్న జనాలు బైబుల్
ఏమై ఉన్న దేవుడు? ఆలోచన కర్త.
ఏ కొడుకు ఆలోచనకర్త. ఆలోచన ఆలోచనకర్త.
చదవండి ఒకసారి.
ఆలోచనకర్త.
మీరు చదవండి.
ఆలోచనకర్త.
ఆలోచన కర్త అంటే మనము ఏ పని చేసినా ఫస్ట్ మనకి ఏం కావాలి?
ఏడవకూడదు అన్నారు.
ఆలోచన.
ఆ మంచి ఆలోచన కావాలి. మంచి ఆలోచన లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తాము?
పిచ్చి పిచ్చి
ఆ ఏం మాట్లాడతామో తెలియదు, ఏం పనులు చేస్తామో అర్థం కాదు. ఎవరేమన్నా మనతోని మాట్లాడిరు అనుకోండి, మనకు మంచి ఆలోచన శక్తి ఉంటేనే కదా వారి మాటలు తగినట్టుగా మనం మన మనం మాట్లాడతాము.
పోదాం కొడతావు ఇప్పుడు.
మాట్లాడతామా మాట్లాడమా? మరి మనకు ఆలోచన శక్తి లేదనుకోండి,
మాట్లాడుదాము.
స్టోరీ అయిపోయిన తర్వాత వెళ్ళాలి, అర్థమైందా?
అప్పుడు ఎదుటి వాళ్ళకు మనం మంచిగా సరైన సమాధానం చెప్తామా?
స్టోరీ మంచిగా నా మిగులుతుంది,
చెప్పలేం కదా. మరి మనకు మంచి ఆలోచన రావాలంటే మనం ఏం చేయాలి?
పిల్లలు ఇంటికి
ఏం చేయాలి? దేవా, నాకు ఆలోచించే జ్ఞానము లేదు, నాకు మంచి ఆలోచనని దయచేయి తండ్రి అని మనం ప్రతిరోజు ప్రార్థించుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు దేవుడు మంచి ఆలోచనని ఇస్తాడు. ఇస్తాడా ఇయ్యడా?
ఇస్తాడు, ఇస్తాడు.
ఇస్తాడా? ఆ ఇస్తాడు. మీరు ప్రార్థిస్తే ఇస్తాడు, ప్రార్థించకపోతే ఏ ఆలోచనను కూడా ఇవ్వడు. ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఇద్దరు తల్లులు ఉంటారు ఒక ఊర్లో. ఎవరుంటారు?
నాకు ఒక చేద్దాం
తల్లులు
ఆ ఇద్దరు తల్లులు ఉంటారు.
చాలు.
అయితే ఆ ఇద్దరు తల్లులు ఉన్న ఊరిలో పెద్ద కరువు ఉంటది.
ఉండాలి, ఏడవకూడదు. ఏడిస్తే
ఏముంటది?
పెద్ద కరువు.
సంబంధం లేదు మరి.
ఆ కరువు ఉంటది. అయితే వాళ్ళిద్దరూ ఏం చేస్తారు అని అంటే,
స్టోరీ వినాలా వద్దా? ఎందుకు
ఆ కరువుకి తట్టుకోలేక ఒక పాపని వాళ్ళు చంపి కూర వండుకొని తినేస్తారు. ఏం చేస్తారు? కూర వండుకొని తినేస్తారు.
తింటారు.
అయితే ఇంకా ఇంకొక పాప ఉంటుంది కదా, ఇంకొక ఆమె వంతు వస్తుంది అనమాట. ఇంకా వాళ్ళ మమ్మీ అస్సలు ఒప్పుకోదు. ఎవరైనా సరే ఒక్క చిన్న దెబ్బ అంటే వేస్తేనే తట్టుకోలేరు కదా. ఏ మా కూతుర్ని ఎందుకు కొట్టినావు, మా పాపని ఎందుకు కొట్టినావు అని తిడతారు కదా, తిడతారు కదా. ఇంకా వాళ్ళ మమ్మీకి చాలా ఏడుపు వస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. కూర్చోండమ్మా. చాలా బాధ అనిపిస్తుంది. అయ్యో నా బిడ్డని రేపు నా బిడ్డ అంతే కదా అని చాలా బాధ అనిపించి ఏడ్చుకుంటా కూర్చుంటది అనమాట. ఇంకా నా పాపని
నాకు కనిపిస్తలేదాకా.
నా పాపని వండేసినా కదా, ఈ నీ పాపని కూడా మేము ఎట్లయినా సరే తీసుకోవాలి, వండుకోవాలి అనుకుంటారు.
అక్క నేను చూసా.
అయితే ఇంకా వాళ్ళ మమ్మీ అస్సలు ఒప్పుకోదు. అయ్యో నా బిడ్డను నేను ఇవ్వను అంటే ఇవ్వను అని అనుకుంటుంది అనమాట. ఇంకా ఇంకో ఇంకొక ఆమె వాళ్ళ పాపని తీసుకొని వండేసుకున్నారు కదా, వాళ్ళ మమ్మీ ఏమంటది అని అంటే, సరే మనం ఇద్దరము కాదు రాజు దగ్గరికి వెళ్దాము అని అంటది అనమాట. రాజు దగ్గరికి వెళ్దాము అని అన్నప్పుడు ఇంకా ఇద్దరు కూడా ఆ బిడ్డను తీసుకొని రాజు దగ్గరికి వెళ్ళిపోతారు. రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు నా బిడ్డ అంటే నా బిడ్డ అని ఆ రాజు ముందర గొడవ పడతా ఉంటారు అనమాట. రాజు ముందు గొడవ పడతా ఉన్నప్పుడు రాజు ఏమని చెప్తాడు? ఇద్దరు నా బిడ్డ అంటే నా బిడ్డ అనుకుంటున్నారు కదా, రాజు ఎవరు తన సొంత బిడ్డ అనేది నమ్మలేకపోతాడు అనమాట.
కొడదాం వెనక్కి జర, కొడదాం వెనక్కి.
ఇద్దరు అక్కడికి వెళ్ళి గొడవ పడతా ఉంటే ఇంకా రాజు ఆలోచించి ఒక నిర్ణయము తీసుకుంటాడు.
అరే
సరే ఈమె మొదటి బిడ్డ చంపేసిర్రు కదా, ఇంకా ఈ బిడ్డను కూడా చంపేయండి అని చెప్తాడు అనమాట.
అక్క ఇటు ముచ్చట పెడుతుండ అక్క.
చెప్పినప్పుడు చెప్పినప్పుడు ఆ మొదటి ఆ బిడ్డ వాళ్ళ తల్లి ఏం చేస్తుంది అని అంటే, అయ్యో నా బిడ్డ ఏ మాత్రం కూడా ఎవ్వరు ఎలాంటి హాని నా బిడ్డకు చేయొద్దు, నా బిడ్డ బాగుండాలి, నా బిడ్డ బ్రతకాలి అని ఆ తల్లి ఏం చేస్తుంది, నా బిడ్డ ఈ బిడ్డని నాకు ఇవ్వకపోయినా సరే నా బిడ్డ బ్రతికితే చాలు అనుకొని ఈమె ఆమె బిడ్డనే నాకేమొద్దు అని చెప్తుంది అనమాట. ఇంకా రాజుకు అర్థమైపోయి అయ్యో ఈమె చాలా బాధపడుతుంది కదా, ఈమెనే ఈవిడ సొంత బిడ్డ అని ఆ రాజు తన బిడ్డని ఆ తల్లికి ఇచ్చేస్తాడు. రాజుకి ఇప్పుడు మంచి ఆలోచనని ఎవరు చెప్పిర్రు?
ఏ సార్
యేసయ్య చెప్పిండు. మనకు ఏ పరిస్థితిలో అయినా సరే మంచి ఆలోచన రావాలి అని అంటే ఫస్ట్ మనకు ఎవరు తోడుగా ఉండాలి? ఎవరు తోడుగా ఉండాలి?
దేవుడు ఏసయ్య ఏకే.
ఆ దేవుడు తోడుగా ఉండాలి. సాతాను మనకి తోడుగా ఉన్నాడు అనుకోండి, అప్పుడు మనకి ఏం ఆలోచనలు వస్తాయి? ఎదుటోళ్ళని కొట్టాలి, గిచ్చాలి, ఆ వాడి దగ్గర ఉన్నాయన్నీ తీసేసుకోవాలి, వాడు లేనప్పుడు వాడి బ్యాగ్ మొత్తమే కొట్టేయాలి అనిపిస్తుంది.
నేను ఆలోచనలు వస్తాయి.
అనిపిస్తుందా? అవన్నీ ఎవరి ఆలోచనలు? ఎవరి ఆలోచనలు?
జరిగిన
ఎస్.
డేవిడ్
సాతాను
యేసయ్య ఆలోచనలు, సాతాను ఆలోచనలు.
ఆలోచనలు.
యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు అనుకోండి, రాజుకు మంచి ఆలోచన చెప్పిండు కదా, ఆ చెప్పిండా చెప్పలేడా?
చెప్పిండు.
ఆ మరి రాజుకు తోడుగా ఉండి మంచి ఆలోచన చెప్పిన దేవుడు మనకు కూడా తోడుగా ఉండి మంచి ఆలోచన చెప్తాడా చెప్పడా? చెప్తాడా చెప్పడా?
చెప్తాడు.
ఆ చెప్తాడు కదా. మనము రోజు ప్రార్థించుకొని బైబిల్ చదువుకుంటా ఉంటే మనకు మంచి ఆలోచన, మంచి జ్ఞానము, మంచి బుద్ధిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు.
నేను బైబిల్ చదువుతున్నా.
మీరు రోజు కూడా ప్రార్థన చేయకుండా బైబిల్ చదువుకోకుండా ఉన్నారనుకోండి, అన్ని సాతాను ఆలోచనలే వస్తాయి.
నేను బైబిల్ చదువుకుంటా. అక్క నేను చదువుకుంటా
మనకు మంచి ఆలోచన రావాలంటే దేవునికి లోబడి, దేవునికి వాక్యానికి లోబడి జీవించాలి.
రాత్రి పొద్దుగల.
దేవుని వాక్యానికి లోబడి జీవిస్తూ ఉన్నప్పుడు ఆలోచనకర్త అయినటువంటి దేవుడు మనకు తోడుగా ఉండి మనము ఎవరితోని ఏ విధంగా మాట్లాడాలి, ఎవరితోని ఏ విధంగా నడుచుకోవాలి, మనకు ఎలాంటి సమయంలో ఏ విధమైనటువంటి మాటలు మనం మాట్లాడగలగాలో దేవుడు మనకు తోడుగా ఉండి అన్నీ కూడా నేర్పిస్తూ ఉంటాడు.
మీదా
మీరు సాతానికి లోబడి జీవించారు అనుకోండి, అప్పుడు ఎలాంటి ఆలోచనలు వస్తాయి?
సాతాన్.
సాతాను ఏ విధమైన పనులు చేస్తాడో అవే గుర్తొస్తూ ఉంటాయి కదా. తల్లిదండ్రి మాట వినరు, మీ సిస్టర్ చెప్పిన మాటలు వినరు, ఇంకేం ఇంకేం చేస్తారు? ఏం చేస్తారు ఇంకా?
అబద్ధాలు ఆడదాం.
అబద్ధాలు ఆడతారు, దొంగతనాలు చేస్తారు, వీటిలో ఫస్ట్ ఉంటారా.
దొంగతనం దొంగతనం చేస్తారు.
తింటే తినిరా
ఇంకేం చేస్తారు? చేయకూడని పనులన్నీ కూడా చేస్తారు. అవన్నీ ఆలోచనలు ఎవరిస్తారు? సాతాను ఇస్తాడు.
ఇస్తాడు అంటే టీచర్ ఏసయ్యా, ఓ ఏసయ్యా.
మీకు మంచి ఆలోచన రావాలి అని అంటే ఎవరు తోడుగుంటిస్తారు? ఆ యేసయ్య తోడుగా ఉంటే ఇస్తాడు.
మనం కొడదాం, తర్వాత కొడదాం.
దేవా నాకు తోడుగా ఉండు, మంచి ఆలోచనని నాకు దయచేయి తండ్రి, నేను నీకు లోబడి జీవించాలనుకుంటున్నా, నాకు మంచి బుద్ధిని మంచి జ్ఞానాన్ని ఇవ్వు తండ్రి అని మనము ప్రార్థించినప్పుడు దేవుడు మనకు మంచి ఆలోచనని అనుగ్రహిస్తాడు. మీరు ప్రార్థించలేరనుకోండి, మంచి ఆలోచనలు ఏవి కూడా మీకు రావు. ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో అది కూడా మీకు తెలియదు. అన్ని తింగరేషాలు వేస్తారు. దేవునికి తగ్గట్టుగా మీరు జీవించిర్రు అనుకోండి, అప్పుడు మీరు మంచిగా ఉంటారు.
రే
సరేనా? అర్థమైందా?
అర్థమైంది.
ప్రార్థించుకుందాం. కంఠస్థ వాక్యం నేర్చుకుందాం, ఆగండి ఫస్ట్.
అక్క ఇది నీ బైబిల్ కదా, విద్య నా బైబిల్ అంటున్నా.
ఎవరు తీసుకురాలే?
ఇది మీ అక్క అచ్చిత
తెలియదారా?
ఏయ్ మాట్లాడొద్దమ్మా.
పిలువుడు కాదు, వీడు కాకుండా వీడు కూడా నీతో ఆడిండ్రా.
మరి
నేను
ఆపేసి చెప్పండి, కంఠస్థవాక్యం చెప్పండి. యెహోవా యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి. నీ ఆలోచనలు అతి గంభీరములు. నీ ఆలోచనలు అతి గంభీరములు. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి. ఇంత కాదు, ఎంత దొడ్డవి.
ఎంత దొడ్డవి.
నీ ఆలోచనలు
నీ ఆలోచనలు అతి గంభీరములు.
అతి గంభీరములు. కీర్తనలు తొంభై రెండు
కీర్తనలు తొంభై రెండు ఐదు.
ఐదు. కీర్తనలు తొంభై రెండు ఐదు.
కీర్తనలు తొంభై రెండు ఐదు.
యెహోవా నీ ఆలోచనలు
యెహోవా నీ ఆలోచనలు నీతి కార్యములు యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి.
నీ కార్యములు. యెహోవా నీ కార్యములు ఎంత దొడ్డవి. నీ ఆలోచనలు
నీ ఆలోచనలు
అతి గంభీరములు.
అతి గంభీరములు.
కీర్తనలు తొంభై రెండు ఐదు.
తొంభై రెండు ఐదు.
పోయిన వారం కంఠస్థవాక్యం చెప్తారా? చెప్తారా? ఇప్పుడు చెప్పిన కంఠస్థ వాక్యము వచ్చే వారము అందరూ నేర్చుకొని రావాలి, అందరు చెప్పాలి, సరేనా? చెప్తావా? చెప్పు.
అందరికీ ప్రైజ్. నా పేరు స్వాతి. నేను పోయిన వారం కంఠసాక్యం చెప్తున్నాను. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందుక నీతిమంతుడు అందుకి.
అంతేరా.
సామెతలు పద్దె ఎనిమిది పది పది పది.
ఎనిమిది పది.
ఇంకెవరు చెప్తారు?
అక్కడ నేను రాయను.
రవికి.
అందరికీ ప్రశ్న. నేను పోయిన వారం కంఠసాక్యం చెప్తున్నాను. యెహోవా నామము బలమైన దుర్గము. సామెతలు ఎనిమిది పది.
అందరికీ ప్రైజ్. నా పేరు విక్కీ. యెహోవా నామము బలమైన దుర్గము. సామెతలు ఎనిమిది పది.
దేవుడు చెప్తావా నాన్న? సరే, ప్రార్థన చేసుకుందాము. వచ్చే వారం కంఠస్థవాక్యం అందరు చెప్పాలి, సరేనా? సరే, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి.
మోకాళ్ళ పైకి రండి.
చాక్లెట్లు వద్దా ఇప్పుడు?
చాక్లెట్ చాక్లెట్
వన్
తీసుకో, ఇది వద్దా? ఎందుకు?
టూ, చేతులు జోడించాలి. టూ త్రీ, కళ్ళు మూసుకోండి. ప్రేమ కృప కలిగినటువంటి తండ్రి నాయన, మహాగండ మహోన్నతుడు దేవా, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను తం ప్రభా. నాయన మీరే కనికరించి దేవా ఇంతవరకు తోడుగా ఉండి నడిపిస్తూ వచ్చారు తండ్రి, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను తం ప్రభా. నాయన పిల్లల్ని అందుతాం ప్రభా, నాయన భయభక్తులు కలిగి తన ప్రభా నాయన నిశ్శబ్దంగా ఉండగలుగునట్లు మీరే కృప చూపండి దేవా, సహాయం చేస్తున్నాండి తం ప్రభా. నాయన నీ అందు ఏ విధంగా నడుచుకోవాలో దేవా నాయన మీరే వారికి నేర్పిస్తున్నామని తండ్రి, ప్రతి ఒక్కరిని మీరే దర్శిస్తున్నామని మీరే బలపరుస్తున్నామని నీకు పాదముల చెంత వేడుకుంటూ వస్తుంటున్నాను దేవా. నాయన కనికరించండి దేవా, ప్రతి ఒక్క బిడ్డకు మీరే తోడుగా ఉండండి, సహాయం చేస్తున్నాండి తం ప్రభా. నాయన ఆలోచనకర్తగా ఉన్నటువంటి దేవుడు అవుతాం ప్రభా. నాయన ఈ రోజు మాకు నేర్పిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి దేవా మీకే వందనాలు తం ప్రభా. తండ్రి దేవా నాయన ఆలోచనకర్తగా ఉండి తం ప్రభా నాయన మేము ఏ విధంగా ఉండాలో దేవా మాకు నేర్పిస్తూ వస్తుంటు వస్తుంటున్నారు దేవా, మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తుంటున్నాను తం ప్రభా. తండ్రి దేవా నాయన పిల్లల ఎడల మీరే తోడుగా ఉండండి తండ్రి, కనికరిస్తున్నాండి తం ప్రభా. నాయన వారి యొక్క ప్రతి అవసరతలను అక్కర్లను దేవా మీరే కృప చూపండి తండ్రి ప్రభా. నాయన నీ దయందును మనుషుల దయందును వారు వర్ధిల్లులాగున తం ప్రభా. నాయన మీరే కనికరించి సహాయం చేస్తున్నామని ఇంతవరకు తోడుగా ఉండి నడిపించినందుకే దేవా మీకే వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కొద్ది స్తుతి ప్రార్థన చూడండి యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి బ్రతిమలాడి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.
అక్క, ఇప్పుడు ఇప్పుడు కనసాక్యం ఏంటి? కనసాక్యం.
అక్క ఇది.
కీర్తనలు కీర్తనలు తొంభై రెండు.
ఒకసారి ప్రార్థన చేయక ప్రార్థన.